Welcome to A nine T V. పన్నెండవ పీఆర్సీ కొరకు కమిషనర్ని ఐఆర్ ముప్పై శాతం వెంటనే ప్రకటించాలని, మెడికల్ ఎంబార్స్మెంట్ పరిమితి రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు పెంచాలని కోరుతూ All Pensions and Retired Persons Association Prakasam జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఒంగోలు కలెక్టరేట్ వద్ద విద్రోహ దినం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శేషయ్య మాట్లాడుతూ సిపిఎస్, జీపీఎస్లను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని, పీఆర్సీ బకాయితో పాటు పది డీఏ మరియు డీఆర్ బకాయిలను చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రాంబాబుతో పాటు పలువురు రిటైర్డ్ పర్సన్స్ పాల్గొన్నారు.
ఐఆర్ ముప్పై పర్సెంట్ వెంటనే ప్రకటించాలి. ఐఆర్ ముప్పై పర్సెంట్
వర్ధిల్లాలి ఏపీఆర్పీఏ,
ఆమె కుర్చీ గ్యాప్, ఇటు కుర్చీ గ్యాప్ ఆమెకి.
ఏపీఆర్పీఏ, వర్ధిల్లాలి ఏపీఆర్పీఏ. ప్రకటించాలి కనీస పెన్షన్ తొమ్మిది వేల
ఐఆర్ ముప్పై పర్సెంట్ వెంటనే ప్రకటించాలి. ఐఆర్ ముప్పై పర్సెంట్
చేయాలి. జనవరి, జూలై డిఏలను వెంటనే పునరుద్ధరించాలి. సీనియర్ సిటిజన్లకు రైల్వే కన్సెషన్ వెంటనే చేయాలి. రెండు డిఏలను వెంటనే రూపాయలు ప్లస్ డిఏను ప్రకటించాలి. కనీస పెన్షన్గా తొమ్మిది వేల రూపాయలు ప్లస్ డిఏను ప్రకటించాలి. పన్నెండో పీఆర్సీని వెంటనే ప్రకటించాలి. వర్ధిల్లాలి ఏపీఆర్పీఏ, వర్ధిల్లాలి ఏపీఆర్పీఏ. పునరుద్ధరించాలి రైల్వే కన్సెషన్ను, పునరుద్ధరించాలి రైల్వే కన్సెషన్. వర్ధిల్లాలి ఏపీఆర్పీఏ, వర్ధిల్లాలి ఏపీఆర్పీఏ.
నా పేరు G Seshaiah, All Pensioners and Retired Persons Association Prakasam జిల్లా శాఖ అధ్యక్షుల్ని. ఈరోజు మేము ధర్నా చేస్తున్న పరిస్థితి ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము గత ఆరు సంవత్సరాలుగా పెన్షనర్స్ రావాల్సినటువంటి డిఏ బకాయిలు పది బకాయిల్లో ఒక్క బకాయి కూడా గత ప్రభుత్వం లేదు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఎప్పుడు ఇచ్చేది కూడా కనీసం కూడా ప్రకటించలేదు. అది కాకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో డిఏ ప్లస్ జూలైలో డిఏ, ఆ డిఏ కూడా ప్రకటించలేదు. అంతేకాకుండా రెండు వేల గత పిఆర్సీలో బకాయిలు ఇస్తామని చెప్పన్నారు, ఇంతవరకు ఒక బకాయి కూడా ఇవ్వలేదు. అట్లనే మెడికల్ రీయింబర్స్మెంటు చాలామంది బిల్స్ చేసి పెట్టుకున్నారు, కానీ ఆ బిల్స్ అన్ని కూడా ఉన్నాయి. దాదాపుగా పెన్షనర్స్కి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ బకాయిలు ఎప్పుడు ఇచ్చేది కూడా కనీసం చెప్పని పరిస్థితి అంతా కూడా ఉంది. అంతేకాకుండా ఇంకా పెన్షన్కి సంబంధించినటువంటి పిఆర్సీ కానీ కొత్త పిఆర్సీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవ్వాల్సి ఉంది, ఆ పిఆర్సీ ఇవ్వలేదు. పిఆర్సీతో పాటు అయ్యా కనీసం పిఆర్సీ సంవత్సరం నుంచి ఇవ్వాల్సి ఉండి ఇవ్వకపోగా ఐఆర్ కూడా ప్రకటించలేదు. కనీసం మొన్నటిదాకా ఐఆర్ ఇవ్వకపోగా పిఆర్సీ కమిషన్ కూడా నియమించలేదు. పిఆర్సీ కమిషన్ నియమించాలని, ఐఆర్ ఇవ్వాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్లకి చెల్లించాల్సిన బకాయిలను కూడా చెల్లించాలని, అందువలన ఈరోజు మేము పెన్షన్ల యొక్క విద్రోహ దినంగా భావిస్తూ పెన్షన్ సమస్యను ఒక్క సమస్యను కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితోటి ప్రకటించకుండా ఈ పెన్షన్ల యొక్క ఫండ్ని ఇతర యొక్క కార్పొరేట్లు కట్టబెట్టే దానికోసం వాళ్ళకి ప్రయత్నాలు చేస్తున్నారు. పెన్షన్ ఫండ్ ఉంది, ఆ ఫండ్లో కనీస వేతనం కూడా ఇవ్వకుండా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా దుర్మార్గమైనటువంటి చర్యల్ని మేము ఖండిస్తూ వెంటనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ పెన్షన్ల యొక్క సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం.
మిత్రులారా, నా పేరు Srithi Rambabu, all pensioners and retired persons association జిల్లా ప్రధాన కార్యదర్శిని. పదహారు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఐదున ఆ రోజున పెన్షన్ పెట్టడం జరిగింది ఈపీఎఫ్ పెన్షన్లకు. అయితే ఆ రోజున సిఐటి కానీ మిత్ర ఇతర సంఘాలు కానీ ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈపీఎఫ్ పెన్షన్దారులకు ఏ అయితే ఉండయో ఈపీఎఫ్ ట్వెల్వ్ పర్సెంట్ కానీ మేనేజ్మెంట్ ఇచ్చే ట్వెల్వ్ పర్సెంట్ కానీ యాజ్ కట్టిపెట్టి మూడో బెనిఫిట్గా పెన్షన్ ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. అయితే ఈ చెప్పినటువంటి అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఖాతరు చేయకుండా బలవంతాన ఆప్షన్ కూడా ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని కూడా వదిలిపెట్టకుండా బలవంతాన ఈపీఎఫ్ పెన్షన్ పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు రెండు వేలు వస్తుంది. ఈ వెయ్యి రూపాయలు రెండు వేలతోటి సామాన్య కుటుంబాలు ఏ విధంగా జరగాలి? ఇంటి అద్దె కడతారా, లేకపోతే పోతే వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్ ఏంటి, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి ఎలా సరిపోతాయి? అందుకని తొమ్మిదేళ్ళు ప్లస్ డిఏ ఇవ్వాలని చెప్పి మేము ఎప్పుడో రెండు వేల పద్నాలుగు నుంచి అడుగుతూ ఉన్నాము. అయితే అప్పుడు బీజేపీ గవర్నమెంట్ అధికారంలో వచ్చే ముందు మినిమం పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తా అని చెప్పి రెండు వేల పద్నాలుగులో హామీ ఇవ్వటం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఆ హామీని నిలబెట్టుకోలేదు. అదేవిధంగా హయ్యర్ పెన్షన్ను అమలు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా కాకుండా ఈపీఎఫ్ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ప్రో డేటా ప్రకారంగా ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ శాంక్షన్ చేస్తున్నారు. మేము అడిగేది ఏంటంటే ఎవరైతే రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్డ్ అయ్యారో వాళ్ళందరికీ లాస్ట్ అరవై నెలల ప్రకారంగా ఈపీఎఫ్ పెన్షన్ క్యాలిక్యులేట్ చేయాలని, హయ్యర్ పెన్షన్ బిఫోర్ వాళ్ళకి ట్వెల్వ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేయాలనేది, ఎవరైతే రెండు వేల పద్నాలుగు ముందు రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా హయ్యర్ పెన్షన్ అమలు చేయాలనేది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈపీఎఫ్ పెన్షన్దారులు ఉన్నటువంటి బకాయిలు కానీ పోతే ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ హయ్యర్ పెన్షన్ ఆపేయడం జరిగింది ఈ నెల నుంచి. మేము అడిగేది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పెండింగ్ లెటర్లు కానీ పోతే ఇవన్నిటిని వెంటనే క్లియర్ చేయాలని చెప్పి ఈపీఎఫ్ కోరుకుంటున్నాం. అదేవిధంగా మోడీ గారిని మేము కోరేది ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతున్నటువంటి మా డిమాండ్ న్యాయమైంది. ఈపీఎఫ్ పెన్షన్దారులకు తొమ్మిదేళ్ళు ప్లస్ డిఏ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు పెన్షనర్ల విద్రోహ దినంగా తీసుకొని కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. విద్రోహ దినం ఎందుకు అంటున్నామంటే కేంద్ర ప్రభుత్వం పెన్షనర్కి ఇచ్చిన హామీని తొంగలో దొక్కినటువంటి రోజుగా మేము పరిగణిస్తున్నాం. ప్రధాన డిమాండు తొమ్మిది వేల పెన్షన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ తొమ్మిది వేల పెన్షన్ కూడా ఒకటో తేదీన అందరికీ చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా పార్లమెంట్లో చర్చించి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఎలాంటి మన శరీరం సహకరించిన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈపీఎఫ్ పెన్షనర్లు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు నెలకు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళ జీవితం వాళ్ళ జీవనం ఎలా ఉంటుందని మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం పెన్షనర్ని వాళ్ళు నిర్లక్ష్యం చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడంలో చాలా వెనకబడతా ఉంది, నిర్లక్ష్యం చేస్తూ ఉంది, పట్టించుకునే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.